ఎన్నికల పోరుకు సిద్ధంగా అండి. ఉప ఎన్నికలు ఖాయం. స్థానిక సంస్థల ఎన్నికల్లో స్థానిక సంస్థల్లో మంచి ఫలితాలు సాధించాలి. ఎన్నికల తర్వాత పార్టీ సంస్థాగత నిర్మాణం, బనకచర్లపై ప్రభుత్వ మౌనాన్ని ఎండగట్టాలి. రాజకీయ న్యాయ పోరాటానికి సిద్ధం కావాలి. సుప్రీంకోర్టును ఆశ్రయించాలి. బహిరంగ సభతో ప్రజలకు వివరించాలి. కరీంనగర్ సభ తర్వాత బీసీ రిజర్వేషన్ల కోసం రాష్ట్రపతిని కలుద్దాం. పార్టీ కేడర్కు kcr దిశానిర్దేశం అని చెప్పేసి కార్యకర్తల్లో పార్టీ కేడర్లో బలాన్ని నింపుకుంటా వరుస మీటింగ్లు నిర్వహిస్తా ఉన్నారు మాజీ ముఖ్యమంత్రి kcr. గులాబీ బాస్ మొత్తం మీద వరుస మీటింగులు, సమావేశాలు మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ మంత్రి ktr, జగదీష్ రెడ్డి వీళ్ళందరితోని వరుస మీటింగులు పెడతా ఉన్నారు. పార్టీ క్యాడర్లో బలం నింపుతా ఉన్నారు. by elections పక్కా వస్తాయి. ఎమ్మెల్సీల పార్టీ మారని ఎమ్మెల్సీల మీద కూడా ఇది అయిపోయిన తర్వాత, ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎమ్మెల్సీల మీద కూడా మీరు కంపల్సరీ, మనం కంపల్సరీ సుప్రీంకోర్టుకు పోవాలి ఈ అంశం మీద కూడా అని చెప్పేసి దిశానిర్దేశం చేస్తా ఉన్నారు.